చెప్పనా?
సరే చెప్పి వేరే టాపిక్ వెళ్ళిపోదాం కొంచెం.
జాక్ జాక్
అమ్మో అసలు కాదు ఏంటి ఆ పాట నచ్చితే పాట గురించి అడిగావు.
అదొకటి అదొకటి ఈ కళాఖండం గురించి చెప్పు. డీజే టిల్లు తర్వాత ఇట్లాంటి సినిమా ఎక్స్పెక్ట్ చేయొచ్చు సిద్ధు నుంచి అసలు ఎలాంటి సినిమా
అసలు నేను అసలు సిద్ధు పక్కన పెట్టేసి నేను బొమ్మరిల్లు భాస్కర్ నుంచి అసలు ఎక్స్పెక్ట్ మినిమం ఉంటది.
మినిమం ఉంటుంది అనుకున్నాను. ఇప్పుడు ఎంత ఫ్లాప్ ఒంగోలు గిత్త సినిమా మీరు తీసుకున్నా ఎంతో కొంత ఉంటుంది దానిలో సబ్జెక్టు.
అసలు కన్ఫర్మ్ గా.
ప్రకాష్ రాజ్ దగ్గర నుంచి నిజం మాట్లాడాలి,
అంతెందుకు ఇప్పుడు జాక్ ముందు ఒక సినిమా వచ్చింది, మోస్ట్ ఎలిజిబుల్ బ్యాచిలర్, బాగుంటది సినిమా అదొకటి.
దానిలో కూడా బాగుంటది. ఆ అఖిల్ సినిమాలో బాగుండే సినిమా అదే కదా.
అమ్మో
వద్దు
అఖిల్ గురించి చెప్పాడు. అఖిల్ సినిమాలో అదొకటే కాస్త, అంటే మిగిలినవి సపరేట్ వీడియో ఒకటి చేద్దాం అఖిల్ గురించి చేద్దాం.
వద్దు, చేద్దాం చేద్దాం చేద్దాం. ఆ ఏజెంట్ ఇవన్నీ కలిపి ఒక వీడియో చేయాలి.
అమ్మో అమ్మో అమ్మో
Back to the Jack.
Jack Bommarillu Bhaskar నుంచి అసలు నేను ఎక్స్పెక్ట్ చేయలేదు ఫస్ట్ అయితే.
నేను ఎక్స్పెక్ట్ చేయలే నిజంగా. అంటే జాక్ అచ్చు అనుకుంటా.
మ్యూజిక్ డైరెక్టర్ ఎవరు ఎందుకు? సరే ఎవడో ఒకళ్ళు అసలు పాటలు కూడా గుర్తు ఏం అవును.
పాటలు అసలు ఏం లేదు, పాటలు వెళ్ళిపోయే పాటలు అవన్నీ. అసలు ఏం వైష్ణవి చైతన్య ఎందుకు కాస్ట్ చేశారో తెలీదు. సిద్ధు అసలు అది ఎటు నుంచి ఎటు సిబిఐ అంటారు కాసేపు, ఏదో రా అంటారు కాసేపు.
అమ్మో
వద్దు అసలు నడిచే సినిమా కాదు పొద్దు కూడా.
నా అసలు చెప్పుకోవడానికి కూడా అసలు గుర్తురాట్ల స్టోరీ కూడా ఏం జరుగుతుంది, వచ్చేసి వెళ్ళిపోయింది.